భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు బుధవారం. వినాయకుడి యొక్క కొన్ని కథలను విందాం. అలాగే వినాయకుడికి ఇష్టమైనటువంటి గరిక, దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. వినాయక పూజలో గరిక మనం ఉపయోగించి పూజ చేసేటువంటి గరిక విశిష్టత గురించి తెలుసుకుందాం. వినాయకుడికి ఎంతో ఇష్టమైనది గరిక. వినాయక పూజలో ప్రధానంగా దూర్వాయుగ్మ పూజ విశేషమైనది. గరికతో వినాయకుడిని ప్రత్యేకంగా పూజించడమే దూర్వాయుగ్మ పూజ. గణనాథుని దశనామాలను స్మరిస్తూ గరికను దేవుడికి అర్పించటం ఈ పూజలో భాగం. 100 యజ్ఞాలు ఇవ్వలేని ఫలితాన్ని ఒక్క గరిక పోచ ఇస్తుంది. గరిక లేని వినాయక పూజ వ్యర్థమని సాక్షాత్తు ఆ గణపతే పేర్కొన్నారు. అందుకే వినాయక చవితి నాడు వినాయక పూజలో గరికకు అంతటి ప్రాధాన్యం. గరిక మహిమను తెలిపే కథలను విందాం. పూర్వం సులభుడనే ఒక గంధర్వరాజు ఉండేవాడు. ఆయన భార్య సముద్ర. ఒకసారి ఆ దంపతులు పురాణ శ్రవణంలో ఉండగా అక్కడకు మధుసూదనుడు అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతనిని చూడగానే సులభుడికి పేద గొప్ప అనే తారతమ్యం గుర్తుకొచ్చి నవ్వాడు. పేదవాడైన మధుసూదనుడి అహం దెబ్బతినటంతో కోపగించిన అతను గంధర్వరాజును చూసి, రాజా, గాంధర్వుడైన నీవు పొలం దున్నే ఎద్దుగా జన్మిస్తావు అని శపించాడు. అతని శాపాన్ని విని కోపగించిన గంధర్వరాజు భార్య సముద్ర, దరిద్రుడా, నువ్వు చెత్తాచెదారం తినే గాడిదగా జన్మించు అని మధుసూదనుడికి ప్రతిశాపం ఇచ్చింది. ఆమె శాపానికి ఆగ్రహోతుడైన మధుసూదనుడు ఆమెను చండాలురాలివి కమ్ము అని శపించాడు. ఆ విధంగా శాపగ్రస్తులైన ఆ ముగ్గురు కూడా శాప కారణాన శరీరాలను త్యజించారు. చండాలినిగా మారిన సముద్ర దిక్కుతోచక అటు ఇటు తిరుగుతూ గణపతి ఆలయాన్ని చూసింది. ఆ రోజు చతుర్థి. గుడిలో గణేశారాధన జరుగుతోంది. బయట కుండపోతగా వర్షం కురుస్తోంది. వానకు తట్టుకోలేని చండాలిని ఇళ్లవైపుగా పోగా అక్కడికి వాళ్ళు ఆమెను తరిమారు. వేరే గత్యంతరం లేని ఆమె గణేశాలయ ప్రాకారం కిందకు వచ్చి గడ్డిగాదం పోగు చేసి మంట వేసి చలి కాచుకుంటుంది. ఇంతలో శాపానికి గురైన ఎద్దు గాడిదలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె పోగు చేసిన గడ్డిని తినసాగాయి. గడ్డి కోసం ఎద్దు గాడిదలు కుమ్ములాడుకోగా కొన్ని గడ్డపరికలు కాలికి కొట్టుకెళ్ళి గుడిలో వినాయకుడి శిరస్సుపై పడ్డాయి. ఇంతలో చండాలిని తన చేతిలోని దుడ్డుకర్రతో వాటిని బాధసాగింది. అవి రెండూ పరిగెత్తుకుంటూ గుడిలోకి ప్రవేశించి అక్కడున్న ఖాద్య వస్తువులన్నింటినీ తినసాగాయి. అక్కడున్న పూజారులు వాటిని తరమసాగారు. ఈ కలకలం చెవినపడ్డ చండాలిని ఏమిటి అన్నట్లుగా ఆలయంలోకి ప్రవేశించింది. అప్పుడు ఆమె చేతిలోని గడ్డిపోచలు వినాయకుడి తలపై పడ్డాయి. అటుగా వచ్చిన భక్తులు ఆమెను అక్కడి నుంచి తరిమి తలుపులు మూసేశారు. అలా బయటపడిన ఆ మూడు జీవుల పరిస్థితి దుర్భరంగా మారింది. అయితే తెలియక వారు వినాయకుడికి సమర్పించిన గడ్డిపోచలు తన శిరస్సును అలంకరించినందుకు సంతోషించిన గణపతి వారిని కరుణించాడు. వెంటనే గణపతి భృత్యులు విమానంలో దిగివచ్చి వారు ముగ్గురిని ఉత్తమ లోకాలకు తీసుకువెళ్లారు. ఆ వింత దృశ్యం చూసిన ఋషులు చేతులు జోడించి, ఓ దేవతలారా, వీరికి ఎలా శాశ్వత గతులు లభించాయి? ఈ జీవులు పూజలు పురస్కారాలు చేసిన వారే కారు. ఇందుకు ఏదైనా సులభోపాయం ఉంటే సెలవివ్వండి అంటూ వినమ్రంగా ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు ఆలకించిన గణేష దూతలు గరిక మహిమను తెలియజేసే ఇంద్ర నారద సంవాదంలోని ఆసక్తికరమైన కథను ఇలా వివరించారు. పూర్వం స్థావరం అనే పట్టణంలో కౌండిన్యుడు అనే మహాముని పరమ గణేష భక్తుడు. ఆయన భార్య ఆశ్రమ. ఆమె ఒకరోజు తన భర్తను, స్వామి, మీరు గణపతి విగ్రహం శిరస్సు మీద గరిక పెట్టి పూజించడంలో ఆంతర్యమేమిటి అని ప్రశ్నించింది. అందుకు కౌండిన్యుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వం ధర్మ అనే నగరంలో జరిగినటువంటి ఒక మహోత్సవానికి సిద్ధులు, చారులు, యక్షులు, నాగులు, మునులు అంతా విచ్చేశారు. అక్కడ తిలోత్తమ నాట్యమాడుతూ ఉండగా ఆమె ధరించిన పై వస్త్రం జారి కింద పడింది. అప్పుడు ఆ సభలో ఉన్న యముడు ఆమెను చూసి మదనతాపానికి గురై ఆమెను కౌగులించుకునేందుకు ప్రయత్నించాడు. ఆయన అలా ప్రవర్తించడం సభా గౌరవానికి భంగమని అందరూ భావించడంతో ఆ విషయాన్ని గ్రహించిన యముడు సభ నుండి బయటకు వచ్చాడు. అలా వచ్చిన యముని రేతస్సు సత్ఫలితమే భూమిపై పడింది. ఆ రేతస్సు నుంచి వికృతాకారుడైన రాక్షసుడు ఉద్భవించాడు. ఆ రాక్షసుడి జటలు ఖగోళాన్ని ఆక్రమించినట్లుగా ఉన్నాయి. ఆ రాక్షసుడు పెద్ద పెద్ద అరుపులతో అందరినీ భయపెట్టసాగాడు. అప్పుడు దేవతలు, ఋషులు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి శరణు వేడగా ఆయన వారిని గణపతి వద్దకు వెళ్ళమని సూచించాడు. దాంతో వారందరూ కూడా గణపతి వద్దకు వెళ్ళి వివిధ స్తోత్రాలు చేశారు. అప్పుడు పద్మము వంటి నేత్రాలతో, కోటి సూర్యుల తేజస్సుతో, మల్లెపువ్వుల కంటే తెల్లనైన పలువరుసతో, శంఖం వంటి కంఠంతో, నానాలంకారాలతో దివ్యాంబరాలను ధరించి రత్న సింహాసనంపై కూర్చొని దేవతలకు బాలగణపతిగా దర్శనమిచ్చాడు. దేవతల కోరిక మేరకు బాలగణపతి ఆ అనలాసురుడనే రాక్షసుణ్ణి చంప నిశ్చయించాడు. బాలగణపతిని చూసిన అనలాసురుడు కాలాగ్నిలా మండిపోతూ ముందుకు రాగా తన యోగమాయ బలంతో అనలాసురుణ్ణి మింగుతాడు. కానీ అనలాసురుడు కడుపులోకి వెళితే తన కడుపులో ఉన్న భువనాలు దగ్ధమవుతాయని తలచిన స్వామి ఆ రాక్షసుణ్ణి తన కంఠంలోనే నిలుపుకున్నాడు. ఆ తాపాన్ని ఉపశమించడానికి ఇంద్రుడు చంద్రకళను గణపతికి ప్రసాదించాడు. అప్పటి నుంచి స్వామివారు ఫాలచంద్రుడయ్యాడు. బ్రహ్మదేవుడు సిద్ధి, బుద్ధి అనే మానవ కన్యలను సృష్టించి స్వామికి ప్రసాదించాడు. వారిని ఆలింగనం చేసుకోవటం వల్ల స్వామివారి తాపం కొంతవరకు శాంతించింది. విష్ణువు పద్మాలను ప్రసాదించడంతో స్వామి పద్మహస్తుడు అయ్యాడు. అప్పటికీ అగ్నిని శాంతింపచేయటానికి వరుణదేవుడు నీటితో స్వామిని అభిషేకించాడు. పరమేశ్వరుడు ఆదిశేషుణ్ణి ప్రసాదించాడు. దానితో స్వామివారి ఉదరం బంధింపబడడం వల్ల ఆయనకు వ్యాలబద్ధుడనే పేరు కూడా వచ్చింది. అప్పటికీ తాపం శాంతించలేదు. అప్పుడు 80,000 మంది ఋషులు వచ్చి ఒక్కొక్కరు 21 దూర్వాంకరాలు చొప్పున స్వామికి ప్రసాదించడంతో స్వామివారి తాపం పూర్తిగా తగ్గిపోయింది. అందుకే గణపతికి గరిక ప్రీతిపాత్రమైనది. అప్పటి నుంచి గణపతి పూజలో గరికకు విశిష్ట స్థానం దక్కింది. మనలో చాలామందికి వినాయకుడంటే ఒక దేవుడు అని, శివపార్వతుల కొడుకని మాత్రమే తెలుసు. కానీ వినాయకుడు అనే పదానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థం ఏమిటంటే నాయకుడు లేనివాడు అని అర్థం. అంటే తనకు తనే నాయకుడు అని. త్వమే వాహనం అహం బ్రహ్మోస్మి అన్న భావమే అది. అందుకే మనం ఏ పూజ చేసుకున్నా కూడా ముందుగా గణపతినే పూజ చేస్తాం. పూజారులు కానీ మనం కానీ ఏ గణానానికైనా అతడే పతి జగత్తు. ఎందుకంటే అంతా గణమాయే కాబట్టి వివిధ గణ సమాహారమే ఈ విశ్వమని మనకు ఎన్నో పురాణాలు చెప్తున్నాయి. గా అనే అక్షరం నుండే జగత్తు జన్మించింది. కరచరణాధ్యయన విన్యాసం మొదలుకొని ఎలాంటి శబ్దమైన భాష, భాషాత్మకమైన జగత్తు అంతా గా శబ్దవాక్యం. దీన్ని సుగుణానికి సంకేతం అంటారు. నా కారం మనసుకు మాటలకు అందని పరతత్వానికి గుర్తు. ఇది నిర్గుణ సంకేతం అన్నమాట. సుగుణంగా నిర్గుణంగా భాసించే ఈశుడే గణేశుడు. అతడే గణపతి. ఆ 16 రూపాలలో కొలువై ఉన్నాడని మనకు మన పెద్దలు చెబుతూ ఉంటారు. పురాణాల్లో కుబేరుడు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి కుబేరుడి గర్వాన్ని ఏకదంతుడు అణచివేశాడు. కుబేరుడు ఎంత ధనవంతుడో అంతటి గర్వం కలిగినవాడు. ఆయనకు తన వద్ద ఉన్న ధనాన్ని అందరికీ ప్రదర్శించాలన్న కోరిక కలిగింది. ఇందుకోసం పెద్ద ఎత్తున విందును ఏర్పాటు చేయదలిచాడు. ముందుగా పరమశివుని వద్దకు వెళ్ళి తను ఏర్పాటు చేసిన విందుకు రమ్మని ఆహ్వానించాడు. ఈ పిలుపుతోనే పరమశివుడికి కుబేరుని గర్వం, అహంకారం అవగతమైంది. ఎలాగైనా అతని గర్వభంగం కలిగించాలని భావించాడు.
అందులో భాగంగా తనకు బదులు తన కుమారుడు విఘ్నేశ్వరుణ్ణు విందుకు వస్తాడని చెప్పి కుబేరుణ్ణి పంపించి వేశాడు. విందు రోజు రానే వచ్చింది. వినాయకుడు కుబేరుని నివాసానికి వెళ్ళాడు. కుబేరుడు వినాయకుణ్ణి వెంట పెట్టుకొని తన రాజమందిరం చూపిస్తూ తన ప్రభావాన్ని ప్రదర్శించసాగాడు. భవనమంతా కలియ తిరుగుతున్న వినాయకుడికి ఆకలి అనిపించింది. అదే మాట కుబేరుడికి చెప్పటంతో ఆయన పరిచారికలను పిలిచి గణేశుడికి ఆతిథ్యం మర్యాదలు చేయమని పురమాయించాడు. పరిచారికలు వినాయకుడికి ఎంత భోజనం వడ్డించినా ఆకలి తీరడం లేదు. ఆఖరికి అలకాపురిలో ఆహారం అన్నది లేకుండా పోయింది. అయినా ఆకలి తీరని వినాయకుడు కనిపించిన ప్రతి దానిని ఆరగించడం మొదలుపెట్టాడు. దాంతో భయపడిన కుబేరుడు శివుణ్ణి శరణుజోశాడు. తన తప్పును క్షమించమని వేడుకున్నాడు. అప్పుడా ముక్కంటి చిరునవ్వుతో గుప్పెడు మెతుకులు కుబేరుని చేతిలో ఉంచి వాటిని ఆరగించమని ఆదేశించాడు. దీంతో వినాయకుడి ఆకలి తీరిపోతుంది. అలాగే కుబేరుని గర్వాన్ని పూర్తిగా అణిచివేసిన ఘనత బొజ్జగణపయ్యకే దక్కింది. జగన్మాత ముద్దుల కుమారుడు బొజ్జగణపయ్య. ఆ స్వామిని పూజించనిదే ఏ కార్యము ఆరంభించదు. ఆయన ఆశీర్వాదం లేనిదే ఏ పని కూడా పూర్తి కాదు. భారతీయులకున్న ముక్కోటి దేవతల్లో బొజ్జగణపయ్యకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరో ఒకరు ఇష్టదైవంగా ఉంటారు. కానీ గణేశుడు మాత్రం అందరికీ కావలసిన వాడు. అందుకే వినాయక చవితి అంటే ప్రతి ఒక్కరికి కూడా మహా ఇష్టం. బొజ్జగణపయ్య ఏకదంతుడు ఎలా అయ్యాడంటే అనేక కథలు ఉన్నాయి. కానీ వినాయకుడికి మరొక నామమే ఏకదంతుడు. ఈ పేరు రావటానికి ఒక కథ ఉంది. శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో పరశురాముడు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించాడు. అప్పుడు ద్వారం వద్ద ఉన్న వినాయకుడు ఆయన్ని లోపలికి అనుమతించలేదు. అసలే పరశురాముడికి కోపం ఎక్కువ. అందులోనూ అహంకారంతో చాలా చిన్నగా ఉండే వినాయకుడు తనను అడ్డుకోవటంతో ఆగ్రహంతో ఊగిపోయాడు. తన చేతిలో ఉన్న గొడ్డలిని బాలకుడి మీదకు విసిరేశాడు. ఆ గొడ్డలి సాక్షాత్ పరశురాముడికి శివుడు ప్రసాదించిందే. తన తండ్రి అనుగ్రహించిన ఆ గొడ్డలికి ఎదురెళ్ళటం ఇష్టం లేక గణేశుడు ఆ గొడ్డలికి నమస్కరించాడు. అప్పటికే అది వినాయకుడి ముఖం మీద దాటి ఓ దంతాన్ని ఖండించింది. దాంతో అప్పటి నుంచి ఆయనకు ఏకదంతుడనే పేరు వచ్చింది. అలాగే మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. వ్యాసుడు భారతాన్ని లిఖించడానికి అనువైన వ్యక్తి కోసం అన్వేషిస్తున్నప్పుడు వినాయకుడు ముందుకొచ్చాడట. కానీ వ్యాసుడికి ఒక షరతు పెట్టాడట. వ్యాసుడు ఎక్కడా ఆగకుండా భారతం చెబుతూ ఉండాలని కోరాడట.
దానికి వ్యాసుడు అంగీకరించాడు. అలా వ్యాసుని వేగానికి తగిన విధంగా మహాభారతాన్ని లిఖించడానికి తన దంతాన్ని ఉపయోగించాడట. అప్పటి నుంచి ఆయన ఏకదంతుడిగా మిగిలిపోయాడని అంటారు. ఇలా వినాయకుడి దంతం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆదిదేవుడు గణపతిని పూజించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గణేష చతుర్థి రోజున 21 ఆకులు, 21 పువ్వులు, 21 గరికలతో గణపతికి పూజ చేస్తే సర్వం సిద్ధిస్తుంది. వినాయక చతుర్థి రోజున తెల్ల జిల్లేడు పువ్వుల మాలను వినాయకుడికి సమర్పిస్తే విశేష ఫలితాలను పొందవచ్చు. తెల్ల జిల్లేడు పువ్వు సూర్యగ్రహణానికి చెందింది. అన్ని రకాల ప్రతికూల శక్తులను దూరం చేసే శక్తి దీనికి మాత్రమే ఉంది. కాబట్టి గణేష చతుర్థి రోజున తెల్ల జిల్లేడు మాలను సమర్పించడం ద్వారా ఆ ఇంట గల సంతానం విద్యారంగంలో రాణిస్తారు. అలాగే ఆ ఇంట గల ప్రతికూల శక్తులు తొలగిపోయి కార్యసిద్ధికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. జాతకంలో సూర్యుని స్థానం వల్ల కలిగే నష్టాలు, ప్రతికూలతలు తొలగిపోతాయి. సూర్యభగవానుని అనుగ్రహం వల్ల ఆధ్యాత్మిక బలం, ఆరోగ్యం కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. నవగ్రహాలలో గురు భగవానునికి చెందిన ధాన్యం శనగలు. అందుకే శనగల మాలను గురు భగవానుడికి సమర్పిస్తే గురుదేవునికి శనగలు ఎలా ధాన్యమో శనిదేవుడికి నువ్వులు ధాన్యం. శనగలను మాలగా గురువుకు సమర్పిస్తే సర్వశుభాలు చేకూరుతాయి. ధాన్యాలు మనకు భగవంతుడికిచ్చిన వరం. ఈ ధాన్యాలతో ఆహారాన్ని సిద్ధం చేసి స్వామికి నైవేద్యంగా సమర్పించి అందరికీ పంపిణీ చేయాలి. అలాగే సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడికి శనగలతో చేసిన వంటకాలను సమర్పిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అది గురువారం వచ్చే సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడికి శనగల మాల సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. తిరుపతి, కాణిపాకం దర్శనాలకు వెళ్ళే భక్తులు తప్పనిసరిగా వెల్లూరు గోల్డెన్ టెంపుల్లోని వినాయకుడిని పూజించడం చేస్తారు. ఈ ఆలయంలో బంగారు లక్ష్మీదేవి విగ్రహంతో పాటు ప్రపంచంలోని అతిపెద్ద వెండి శ్రీశక్తి గణపతి విగ్రహం ప్రత్యేక ఆకర్షణంగా ఉంది. 2021 జనవరి 25వ తేదీన ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తాజాగా ఈ శక్తి గణపతి విగ్రహానికి అలంకరించిన కిరీటం అరుదైనదిగా రికార్డును సాధించింది. ఈ కిరీటంలో అరుదైన వైడూర్యాన్ని పొదిగించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద వైడూర్యంగా రికార్డు సృష్టించింది. ఈ వజ్రం 880 క్యారెట్ల బరువు కలిగింది. ఇప్పటి వరకు కూడా ప్రపంచ రికార్డులో నిలిచిన అతిపెద్ద వైడూర్యం బరువు 700 క్యారెట్లు మాత్రమే కావటం గమనార్హం.
సహజంగా నవరత్నాలకు ప్రత్యేక శక్తి కలిగి ఉంటాయి. 9 గ్రహాలలోని శక్తులు ఇక్కడ ప్రసరింపచేస్తాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఈ విధంగా నవరత్నాలలో ఒకటైన వైడూర్యం కేతు భగవానునికి ప్రతీక. ఆయన శక్తిని అక్కడ ప్రసరింపచేస్తుందని కిరీటం ఏర్పాటు సందర్భంగా పండితులు స్పష్టం చేశారు. ఎంతో విలువైన వైడూర్యాలను కొనుగోలు చేసి ధరించలేని భక్తులు ఈ గణనాథునికి దర్శించుకొని ఆశీర్వాదం పొందవచ్చునని శ్రీశక్తి అమ్మవారు తెలిపారు. ఇంట్లో ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభిస్తే తొలుత విఘ్నేశ్వరుణ్ణి పూజించడం ఆనవాయితీ. సమస్త దేవతలను పూజించిన ఫలితం దక్కాలంటే ముందుగా గణపతి పూజ చేయాలి. అలాంటి వినాయకుడికి గరికె అంటే చాలా ఇష్టం. గరికలో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఆధ్యాత్మిక ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. దేవతా మూలికగా పేరున్న గరికతో 9 రకాలున్నాయట. అందులో వినాయకుడి కోసం ఉపయోగించే గరిక ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. గరికతో పాటు గన్నేరు పువ్వులతో వినాయక చతుర్థి రోజున వినాయకుడి పూజకు ఉపయోగించడం ద్వారా కష్టాలు తొలగిపోతాయి. తెలుపు గన్నేరు పువ్వులతో ఉదయం పూట వినాయకుడికి శివుడికి అర్చన చేయిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. అర్చక పుష్పం అని సంస్కృతంలో పిలువబడే గరిక ద్వారా విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి సుఖశాంతులతో ఉంటారు. గరిక సూర్యునికి కూడా ప్రీతికరడం కావడంతో ఆయన అనుగ్రహంతో ఆరోగ్యం ప్రాప్తిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా గరిక యొక్క ప్రత్యేకతను గరికతో పూజిస్తే కష్టాలు తొలగుతాయి. అంతేకాకుండా గణనాథుడికి గరిక పూజ చేస్తే శనీశ్వరునిచే కలిగిన కష్ట నష్టాల నుంచి బయటపడతారు. శని భగవానుణ్ణి శనివారం నాడు గరికతో పూజిస్తే ఏలినాటి శని, అష్టమ శని దోషాలు తొలగిపోతాయని వేద పండితులు చెప్తున్నారు. గరిక వ్రతంలో శ్రీ మహాగణపతికి పూజ చేసి తర్వాత బెల్లం నైవేద్యం పెట్టి పూజిస్తే కోరుకున్న పనులు త్వరగా తీరుతాయి. అది వినాయకుడికి చేసే పూజలో గరిక పూజతో విశిష్ట ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.